ఈరోజు మనం విజయవాడలో ఉన్నాం. గత 4 రోజులుగా భారీ వర్షాలు కురవడం వల్ల విజయవాడ అంతా చాలా వరకు కాలనీలు మునిగిపోయినాయి. వరద ఎక్కువగా వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్? ప్రజలకు వెళ్తుంటే వాటర్లో వెళ్తున్నారు, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి అన్ని సహాయం చేస్తున్నారు.
ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యల మూలంగా ఈరోజు ప్రాణ నష్టాన్ని నివారించడం అనేది హర్షించదగ్గ విషయం. అలాగే మొట్టమొదటి రోజు నీళ్లు ఎక్కువగా ఉండటం మూలంగా ప్రజలకు అందించడంలో ఇబ్బంది పడ్డారు. కానీ నిన్న ఈరోజు మాత్రం చాలా సజావుగా అందరికీ కూడా మరి కావాల్సినంత వాటర్ కానీ, ఫుడ్ కానీ, పాలు కానీ, పిల్లలకి బిస్కెట్స్ కానీ మరి అన్ని విధాలుగా కూడా అందించారు. ఎక్కడా కూడా కొరత లేకుండా అందించారు. మరి ముఖ్యంగా ఈ సందర్భంలో ఇక్కడ పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులు కానీ, అలాగే సచివాలయ సిబ్బంది కానీ, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి నిత్యం కూడా పర్యవేక్షిస్తూ అన్ని చోట్ల కూడా అన్ని విధాలుగా మరి సాయం అందించారు. కరెంటు కూడా దాదాపుగా 95% ఇవ్వటం జరిగింది. ఒక 5% మాత్రం ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ వస్తుందని చెప్పేసి ఆపటం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వచ్చిన సందర్భాల్లో మాత్రమే. రేపో ఎల్లుండో మరి మున్సిపల్ వాటర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దీంతో మరి పూర్తిగా ప్రజా జీవితం మళ్ళీ ఒక గాడిలో పడుతుందని చెప్పేసి భావిస్తున్నాము. తదుపరి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని అంచనా వేయటం కానీ, పారిశుధ్యం కూడా అన్ని ప్రాంతాల నుంచి మరి పారిశుధ్య కార్మికులు వచ్చారు. వచ్చి ఈరోజు మరి పారిశుధ్యం కార్యక్రమాలను చేపడతా ఉన్నారు. ఇంకా ప్రజా ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా ప్రభుత్వం మరి కసరత్తు చేస్తూ ఉంది. అక్కడక్కడ మెడికల్ క్యాంపులు పెడతా ఉంది. ఎక్కడ ఎవరికి మెడిసిన్ అవసరమైనా అందుబాటులోకి అన్ని విధాలమైన మందులు అందుబాటులోకి తీసుకొని వస్తూ ఉన్నారు.
సార్, మీ జిల్లా కాకపోయినా ఇక్కడికి వచ్చి గత 2 రోజుల నుంచి మీరు చాలా సేవ చేస్తున్నారు ప్రజలకి, ఎందుకని చేయాలని?
మరి మా నాయకుడు ఆదేశం మొట్టమొదటిది. రెండవది, తెలుగు వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఎన్డీఏ కార్యకర్త కూడా స్పందిస్తాడు. మరి వైసీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దూరంగా ఉండి బురద జల్లే కార్యక్రమాన్ని
వైసీపీ అధినేత ఇక్కడ ఏం చేయట్లేదు, ఇల్లు రావట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు సార్.
ఇక్కడికి వస్తే తెలుస్తుంది ఏం చేస్తున్నారా, ఎన్ని ట్యాంకర్లు పోతున్నాయా, ఎన్ని ఎన్ని వేల లక్షల మరి వాటర్ బాటిల్ సప్లై చేస్తున్నారా, ఎంత ఆహారం సప్లై చేస్తున్నారా? మరి వస్తే ప్రజల సమక్షంలో ఉండి మాట్లాడితే అర్థమవుతుంది. ఎక్కడో నిలబడి 10 మంది ఒక పోకిరి గుంపును వేసుకొని మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వచ్చి ధైర్యంగా మాట్లాడమనండి. మేము ఏం చేశామో ఏం చేయలేదనేది ప్రజలే చెప్తారు.
నిన్నటికి ఈ రోజుకి మీ తేడా ఏమన్నా కనిపించింది సార్? కొంత వరద తగ్గ
వరద చాలా వరకు తగ్గింది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం అడుగు అడుగున్నర నీళ్లు ఇప్పటికీ ఉన్నాయి. మరి అవి ఎక్కడైనా బ్లాక్ అయిందేమో అని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు కూడా పర్యవేక్షించే పనిలో ఉన్నారు. మరి ఎక్కడన్నా బ్లాక్ అయి ఉంటే వాటిని తొలగిస్తే పూర్తిగా మరి నీరు అనేది తీసేయటం జరుగుతుంది. కాకపోతే భయపడుతున్న మరో అంశం ఏంటంటే రేపో మాపో మరో తుఫాన్ వస్తుందనే అంశం అటు ప్రజల్ని పార్టీని కూడా మరి చాలా ఆందోళనకి గురి చేస్తూ ఉంది. ఏదైనా ఈరోజు జరిగిన విపత్తు ఒక గుణపాఠాన్ని నేర్పుతుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటారు, ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
నష్టం జరిగిన కుటుంబాలకి ఆదుకుంటాయి ప్రభుత్వం.
ఇది ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం. నష్టం జరిగిన కుటుంబాలని ఏ విధంగా ఎలా ఆదుకోవాలి, ఎంత మేర నష్టం జరిగిందని అంచనాలు వేసిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఉన్నారు, నష్టపోయిన బాధిత కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి.
ఎన్ని రోజులు జరుగుతాయి సార్ ఈ సహాయ సహకారాలు?
సహాయ కార్యక్రమాలు బహుశా రేపటితో ముగియొచ్చు. ఎందుకంటే అందరూ కూడా ప్రజా జీవితం గాడిన పడింది కాబట్టి కొద్దిగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని వీధుల్లో మాత్రం నీళ్లు, ఈ ముఖ్యంగా నేనైతే ఎక్కడైతే ఇన్ఛార్జిగా ఉన్నానో 46వ డివిజన్లో మాత్రం కొద్ది రోడ్లు మాత్రం కొద్ది గల్లీల్లో మాత్రం నీళ్లుంది. బహుశా ఇది తెల్లవారేటప్పటికి ఆ నీరు కూడా తీయొచ్చు. మరి ఫర్దర్గా వర్షం లేకపోతే ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలని ప్రజలు, మరి పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారి ఆదేశం ద్వారా అధికారులు కూడా రాత్రింబవళ్ళు శ్రమించి ఈరోజు ఒక ఒడ్డుకు చేర్చారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ వైసీపీ నాయకులు ఈ బురద జన్నే ప్రయత్నాలు కానీ మానుకోకపోతే ప్రజలే చెప్పు దెబ్బలు కొట్టే పరిస్థితి అయితే ప్రజల్లో కనిపిస్తూ ఉంది. మేము ప్రతి ఇంటిలో అడుగుతున్నాం, మీకు అందిందమ్మా సాయం అందిందా అంటే అందరూ అందింది అని చెప్పేసి చెప్తున్నారు తప్పితే ఎక్కడో ఒకరిలో అరో ఇంట్లో లేని సందర్భంలో వాళ్ళు మాత్రమే మరి
లేదా కొంతమంది ఇంట్లో ఉండి రాకపోవడం.
రాకపోవటం మూలంగా జరిగింది తప్పితే నిజంగా ఫుడ్ కొంత వేస్ట్ కూడా అవుతుంది. ఈ పరిస్థితి అంత ఎక్సెస్ ఫుడ్, ఎక్సెస్ వాటర్ అన్నీ సప్లై చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒక అరగంట సేపు అక్కడ నిలబడితే 15 వాటర్ ట్యాంకర్లు వేయాలి.
అయితే ఈ 2 రోజుల్లో మున్సిపల్ వాటర్ని కూడా పునరుద్ధరిస్తే పూర్తిగా ప్రజా
వాటర్ తగ్గిపోతే కరెంటు పూర్తి స్థాయిలో
కరెంటు దాదాపు 95% ఇప్పటికే ఇవ్వటం జరిగింది. కొద్దిగా నీట మునిగిన ప్రాంతాల్లోనే ఇప్పటికి కరెంట్ ఇవ్వలేదు కాబట్టి ఇది ఏదన్నా ఎత్తయి మరి ప్రాణాపాయం సంభవించే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి విద్యుత్ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. అందుకోసం 1-2 రోజులు, ఎందుకంటే ఎలక్ట్రికల్ వైర్స్ ట్యూబుల్లో కూడా నీళ్లు పోయిన సందర్భాల్లో షాక్ వస్తుందేమని చెప్పేసి, షార్ట్ సర్క్యూట్ అవుద్దేమని చెప్పి భయపడుతున్నారు తప్పితే అన్ని శాఖలు కూడా చాలా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నాయి. ఈ సందర్భంగా వారందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
Thank you sir. Okay, చూసాం కదా ఇప్పటిదాకా ఎమ్మెల్యే గారు చెప్పారు కదా. అయితే గత 2 రోజుల నుంచి కూడా ఉదయం టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా దగ్గరుండి అందరికీ అందిస్తున్నారు. ఇది చూడొచ్చు, ఇక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉన్నాయి, లోడ్లు వెళ్తూనే ఉన్నాయి. ఇది వెహికల్స్ పెడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా అంతా ప్యాక్ చేసి పంపిస్తున్నారు, ఎప్పటికప్పుడు పంపిస్తున్నారు. వెహికల్స్ ఎప్పటికప్పుడు వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, అక్కడ వెంటనే పంపిస్తున్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు అందుతూనే ఉంది. ఎవరికి కూడా ఏ కొరత లేకుండా చూసుకున్నారు. చూసాం కదా, ఇక్కడ కూడా ఏంటంటే మిల్క్ కావచ్చు, వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇక్కడ బండికేసి ఆల్రెడీ ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ప్రజలు వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడానికి అంత సిద్ధంగా ఉన్నారు. ఇవే కాకుండా ఇక్కడ వాటర్ క్యాన్స్, ఇది వాటర్ ప్యాకెట్స్ కూడా ఇక్కడ చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఈ ఓన్లీ తినేదానికి కోసమే కాకుండా హెల్త్ ఏదైనా ఇబ్బంది ఉన్నా వాటికి సంబంధించిన మెడిసిన్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ లోపలికి వెళ్దాం. ఇక్కడ మెడిసిన్ కూడా ఉన్నాయి కదా. ఇది ప్యాకెట్లో సిరప్ కావచ్చు, టాబ్లెట్స్ కావచ్చు, ఏవైతే ఇబ్బంది పడతారో ప్రజలు దానికి సంబంధించిన టాబ్లెట్స్ అన్నీ ఈ ప్యాకెట్స్లో ఉన్నాయి. అధికారులు ఉన్నారో చిన్న స్థాయి అధికారి నుంచి ఐఏఎస్ అధికారి వరకు, అలాగే ఎమ్మెల్యేలు కూడా చాలామంది వచ్చి ఇక్కడ చాలా వరకు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వాటర్ ఫుల్గా వచ్చిన దాంట్లో కూడా వాళ్ళు తిరుగుతూ ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.